కదా, మరి ఈ మూలవాసి సిద్ధాంతం గ్రామ గ్రామానికి తీసుకెళ్ళే మీరు ఈ ప్రజా పార్టీకి మీరు ఎందుకు సపోర్ట్ చేయరు, ఈ ప్రజా పార్టీని మీ సొంత పార్టీకి ఎందుకు అంగీకరించరు అని ప్రశ్నించారు. అనేక చర్చల్లో భాగంగా వారు మూలవాసి సిద్ధాంతాన్ని పూర్తిగా అంగీకరించామని, మూలవాసి సిద్ధాంత సరళితోనే రాజకీయాలు చేస్తామని, ఈ జంబుద్వీప మూలవాసి సిద్ధాంతానికి కట్టుబడి పార్టీ నడుస్తుందని మా నేషనల్ ఆర్గనైజేషన్ స్వదేశీ మూలవాసి భూమిపుత్ర శతసహస్ర మేధోవర్గ సమితికి అన్నగారు ప్రమాణం చేయటం మూలంగా మేము JMS ఆధ్వర్యంలో ప్రజా పార్టీ గురించి మాట్లాడే అవకాశం దొరికింది ఈ రోజున. మరి మూలవాసి సిద్ధాంతంతో ఈ దేశంలో ఒక పార్టీ ఉందని ప్రగాఢంగా చెప్పే ధైర్యం మాకు వచ్చింది. మరి మేము పార్టీలు పెట్టాలంటే సిద్ధాంతాన్ని ప్రచారం చేసుకుంటూ రాజకీయాలు చేయలేం. సిద్ధాంతంలో ఉన్న వాళ్ళందరూ రాజకీయాలకు పనికిరారు, సిద్ధాంతాన్ని చెప్పగలరు. రాజకీయ ఉత్సుకత కలిగినటువంటి వారు రాజకీయ పార్టీలోకి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ భావదరిద్రాలతో కూడుకున్నటువంటి ఈ విదేశీ ఆర్యవర్తన బిచ్చగాళ్ళు, పరాన్నజీవులు పెట్టినటువంటి బొమ్మ బొరుస పార్టీలు కాంగ్రెస్ బీజేపీ పార్టీల్లో జంబుద్వీప మూలవాసులు వాళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎవరైనప్పటికీ కూడా ఈ సీట్ల కోసం ఎగబడటం అనేది ఎంత భావదరిద్రమో ఈ కళ్ళ ముందు మనం చూస్తూనే ఉన్నాం టీవీల్లో. ఈ రోజున ఒక ప్రజా పార్టీ లాంటి వ్యవస్థ యాభై సంవత్సరాలు ఒకసారి గవర్నమెంట్ని ఫామ్ చేసినటువంటి వ్యవస్థ యాభై రెండు యాభై మూడులో అలాంటి పార్టీ ఉన్నప్పుడు చక్కగా పిలిచే సిద్ధాంతగా సిద్ధాంతం కలిగిన వాళ్ళకి పార్టీ సీట్లు ఇస్తామని గగ్గోలుగా ప్రెస్ మీట్లు పెడతా ఉంటే వచ్చి ఇక్కడ పార్టీ సీట్లు అడిగి తీసుకుని ధైర్యంగా గెలవాలి. అలాంటి సిద్ధాంతాన్ని మా దృష్టికి తీసుకురావడంతో దానికి మేము మద్దతు తెలియజేస్తున్నాం. జంబుద్వీప మూలవాసి సిద్ధాంతం తరపు నుంచి రాజకీయాల్లోకి ప్రవేశించి రాజకీయ సేవలు చేయాలనుకున్న వాళ్ళకి మేము డెఫినెట్గా ప్రజా పార్టీకి మద్దతు చేయాలని చెప్పేసి ప్రజాపూర్వక ప్రజా సమక్షంగా మేము తెలియజేయడానికి సిద్ధపడుతున్నాం. ఎందుకంటే మూలవాసి సిద్ధాంతాన్ని ఏ పార్టీ బతికిస్తుందో, విదేశీ ఆర్యవర్తన భ్రమ పార్టీలను తుంగలో తొక్కి ఈ బొమ్మ బురుస పార్టీలు కాంగ్రెస్ బీజేపీ ఈ నార్త్ ఇండియా నుంచి వచ్చినటువంటి భావదరిద్ర పార్టీల్ని ఈ తెలుగు రాష్ట్రాల నుంచి తరిమి కొట్టడానికి మరి చేయెత్తి జై కొట్టినటువంటి the great leader అన్నగారు గిరియాదవ్ అన్నగారు. కాబట్టి మాకు నచ్చింది. మా స్వదేశీ మూలవాసి భూమిపుత్ర శతశాస్త్ర మేధోవర్గ సమితి సమీక్షలో అన్నగారు ఎక్కువ మార్కులు సంపాదించారు. మీరు మళ్ళీ పార్టీ పెడితే కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది. ఇవాళ దేశవ్యాప్తంగా ఏడెనిమిది రాష్ట్రాల్లో పాతుకున్నటువంటి పార్టీ, యాభై సంవత్సరాల అనుభవం పార్టీ, ఒకసారి గవర్నమెంట్ ఫామ్ చేసిన పార్టీ, దీన్ని బతికించండి. మరి మా వయసులు అయిపోతున్నాయి, డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు వచ్చేస్తున్నాయి ప్రెసిడెంట్లందరికీ కూడా, యూత్ మీరు చేత పట్టుకోవాలి ఈ పార్టీ అని చెప్పి మాకు మూడు సార్లు చర్చల్లో జ్ఞానబోధ చేసి మా హృదయాలను రంజింపజేసి మూలవాసి సిద్ధాంతకర్తల్ని ఈ ప్రజా పార్టీకి సపోర్ట్ చేసే స్థాయికి మమ్మల్ని మార్చిన ఘనత గిరి అన్న గారికే దక్కుతుంది తప్పనిసరిగా. వారి ఆశీస్సులు డెఫినెట్గా మూలవాసులందరికీ ఉండాలి. మరి డెబ్బై ఆరు సంవత్సరాలు వయసు పెట్టుకుని ఇంకా ప్రజలకు సేవ చేయాలనేటువంటి తపన ఈనాడు యూత్ అర్థం చేసుకోవాలి. ఈ పార్టీకి ఈ రాష్ట్రం అంతా తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా మద్దతు తెలియజేయాలని, ఒక్క పార్టీనైనా మూలవాసి సిద్ధాంతం కలిగిన పార్టీని బతికించుకోవాలని జంబుద్వీప మూలవాసి సిద్ధాంతకర్తలుగా మేము తెలియజేస్తూ ఈరోజు ధైర్యంగా ఏదైనా పొలిటికల్ పార్టీతో అనుబంధం పెట్టుకోవాలంటే ఎక్కడ అమ్మేస్తారో JMS అని భయం, అలాంటి భయం లేని స్థితిలో ఈ రోజున జంబుద్వీప మూలవాసి సిద్ధాంతాన్ని రక్షిస్తాను అని చెప్పి ప్రజా పార్టీ అధ్యక్షుల వారు, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుల వారు, తెలంగాణ అధ్యక్షుల వారు మరియు ఇతర రాష్ట్ర ఏడు రాష్ట్రాల ప్రెసిడెంట్, స్టేట్ ప్రెసిడెంట్స్ కూడా ముభా ఏకీభవించి వాళ్ళ సిద్ధాంతాన్ని అంగీకరించారు. కాబట్టి వాళ్ళు ధైర్యంగా ప్రజా పార్టీ బ్యానర్ అధ్యక్షులతో కూర్చొని మేము మాట్లాడగలుగుతున్నాం, ప్రజలకు సందేశాలు ఇవ్వగలుగుతున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ దేశ మూలవాసులకు, ఈ యొక్క దేశం యొక్క జంబుద్వీప మూలవాసులకు ఒక ఒక స్వచ్ఛమైనటువంటి క్రిస్టల్ క్లియర్ పొలిటికలైజేషన్, సమతా మమతల సమతా మమతలతో రాజకీయాలు చేసేటువంటి నాయకులకి ఆహ్వానం పలుకుతుంది. గిరియాదవ్ అన్న గారు చాలా క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారు? కుళ్ళిపోయిన రాజకీయాల్లో మగ్గి మసైపోయినటువంటి రాజకీయ నాయకులకు ప్రజా పార్టీలో సీట్లు లేవు. యువ నాయకులు, సమతా సిద్ధాంతము, కులము, మతము, వర్గము, వర్ణ భేదాలు లేనటువంటి స్వచ్ఛమైన చదువుకున్న యువకులు వస్తే మేము సీట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. తెలంగాణలో నూట డెబ్బై ఐదు నూట ఇరవై సీట్లు, ఆంధ్రప్రదేశ్లో దాదాపు నూట డెబ్బై సీట్లు, రెండు వందల తొంభై నాలుగు సీట్లు కూడా ప్రజా పార్టీ నుంచి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. యువతంతా ముందుకు రండి. ఇవాళ కాకపోయినా నెక్స్ట్ అయినా సరే గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంటుంది. ఈసారి కొంతమంది ఎమ్మెల్యేలు ప్రజా పార్టీ నుంచి వెళ్ళాలి. అయితే పాలక ప్రభుత్వమా లేదా ప్రతిపక్ష పార్టీనా ఈ అసెంబ్లీలో ప్రజా పార్టీ ఉండాలని నిర్దేశించారు. దానికి JMS మద్దతునిస్తూ, ప్రజానీకానికి మద్దతు ఇస్తూ, తప్పనిసరిగా ఇలాంటి నాయకులు బ్రతికి ఉన్నప్పుడే మన యొక్క కోరికలు తీర్చుకోవడానికి ఇలాంటి మంచి యంత్రాంగం కలిగినటువంటి పార్టీని మనం మద్దతు ఇవ్వాలని తెలియజేస్తుంది జంబుద్వీప మూలవాసి సిద్ధాంతం. జై మూలవాసి, జై JMS, జై జంబుద్వీపం.